ఒకవేళ బాబాసాహెబ్ అంబేద్కరే అంటరాని వాడు కాకపోయి ఉండి ఉంటే ఏప్రిల్ పద్నాలుగు అనేది ఈ భూమండలం లోపలనే ఒక మహా అద్భుతమైన దినంగా ఈ దేశం ప్రొజెక్ట్ చేసి ఉండేది. కేవలము అంటరాని మనిషి కాబట్టే ఇన్ని అచీవ్మెంట్స్ ఉన్నప్పటికీ Babasaheb Ambedkar is economist, Babasaheb Ambedkar is jurist, Babasaheb Ambedkar is constitutional expert, is a political scientist, is a journalist, is a by politician, is a great modern philosopher who studies the history, who study the religion, who study the Indology, what not. ఆధునిక ప్రపంచం సృష్టించినటువంటి అన్ని రకాలైనటువంటి జ్ఞానాల లోపల ప్రవేశం కలిగినటువంటి ఒకే ఒక్క మనిషి భారతదేశం లోపల ఉన్నాడు. ఈయన మహేష్ బాబు ఒకే ఒక్కడు కాదు, బాబాసాహెబ్ ఒకే ఒక్కడు.